भारत माता की जय। भारत माता की जय।
ఆర్గానిక్స్ అంటే ఒక ఫార్మస్యూటికల్ కంపెనీ. చాలా మందికి ఇది తెలియదు. ముఖ్యంగా రీసెర్చ్ బేస్డ్ కంపెనీ. ఇక్కడ సఫల అంటే సరస్వతి, పార్వతి, లక్ష్మిలో మొదటి లెటర్స్ తీసుకొని ఏర్పడ్డ కంపెనీ. ముఖ్యంగా నేను జపాన్లో చాలా సంవత్సరాలు టొయోటాలో పనిచేసి రిటర్న్ వచ్చిన తర్వాత మన సమాజానికి ఏదైనా సేవ చేద్దామనే ఉద్దేశం మీద బ్యాక్ వచ్చేసి ఈ కంపెనీని నిర్మించడం జరిగింది. నేను ఒక సైంటిస్ట్ను, నాలాగా ఒక 100 మంది ప్రపంచ దేశాలలో ఎక్స్పీరియన్స్ ఉన్న సైంటిస్ట్ అందరం తీసుకొని రీసెర్చ్ చేయడం జరుగుతుంది. ఇలా ముఖ్యంగా మేము ఫార్మస్యూటికల్ దాంట్లో పనిచేస్తున్నాము. సో ఫార్మస్యూటికల్ ఎండ్ ప్రోడక్ట్ కాకుండా ముఖ్యంగా ఇంటర్మీడియట్స్, ముఖ్యంగా లాస్ట్ టైం కరోనా టైంలో సఫల ప్రపంచ దేశాల్లో ఫస్ట్ 3 కంపెనీలో మనది ఒక కంపెనీ. సో ఫైజర్ వ్యాక్సిన్, అట్లాగే మోడర్నా వ్యాక్సిన్కి సంబంధించిన ముఖ్యమైన ముడిసరుకు ఇక్కడ నుంచి పోయిందన్న విషయం చాలా పేపర్లో వచ్చింది. సో సఫల మనం లోకల్ ఎవరు గుర్తించకపోయినా ప్రపంచ దేశాలు చాలా గుర్తించినాయి. సో మేము రీసెర్చ్లో చాలా డీప్గా వెళ్ళిపోయి ఇలాంటి మానవాళికి అవసరమైన ఫ్యూచర్ మెడిసిన్ డెవలప్ చేసే కంపెనీ.
సో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి సార్ మనకి?
బ్రాంచెస్ అంటే అమెరికాలో, జపాన్లో ఉంది, ఇండియాలో ఇది ఒకటే ఉంది. కాకపోతే కొత్త మ్యానుఫ్యాక్చరింగ్కు 2-3 ప్లేస్లలో రెడీ చేసాము. ఇంకా ముందు ముందు కూడా దాన్ని కూడా రెడీ చేస్తున్నాం.
వివేకానంద జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మేము ఇవాళ స్వామి వివేకానంద యువజన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దీని సందర్భంగా 2కే రన్ జరిపాము. సఫల ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సభ్యులందరూ మాకు చాలా సార్కి మా అందరికీ చాలా చేయూతనిచ్చి అందరూ కలిసి ఈ 2కే రన్లో పాల్గొని దీన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు.